మీరు దాని వాళ్ళకి సమాధానం చెప్పిన ఆఫీసర్ యాక్షన్లో ఉన్న అన్ని డబ్బులు కట్టి ఓను డబ్బు వాళ్ళు డిపాజిట్ అంటే గవర్నమెంట్ కాదు, సైట్ మనం మున్సిపాలిటీ నుంచి ఇచ్చి ఓపెన్ యాక్షన్లోన పూర్తిగా యాక్షన్లో పాల్గొని డిపాజిట్ వాళ్ళ సొంత డబ్బులు డిపాజిట్ చేసి అక్కడ కాన్ వాళ్ళు షాపులు తెరిగితే అక్కడ కాంట్రాక్ట్ వర్క్ స్టార్ట్ చేస్తే అక్కడ జరిగిన వరకు వరకు జరిగింది, మిగతా వరకు ఎందుకు జరగడం లేదు, ఎందుకు నిలిపేసినారు, దీనికి కారణం వివరించాలా? అది అధికారులను మేము అడిగితే దానికి సమాధానం లేక
మీరు లోపల లోపల రాకూడదు.
అది కాదు సార్,
ఈడ ఉండే వాళ్ళు ఏం చేస్తారు?
సార్, ప్రతి కౌన్సిలర్కి వచ్చిపోతున్నాం మేము, డబ్బులు కట్టాం సార్, డబ్బులు కట్టాం, దానికి రెస్పాన్స్ లేకుండా మా బాధలు మా బాధలు ఎవరు చెప్పుకోవాలి
మీరు బయట లోపల కమిషనర్ ఛాంబర్లో రాని కూర్చోపోండి.
సార్? రెండు సంవత్సరాలు అయింది సార్, అప్పు తెచ్చి కట్టాం సార్ డబ్బులు. మేము మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధల్ని?
ఇప్పుడు వాళ్ళ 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 బాధలు మీరు ఈ కౌన్సిలర్ సమావేశం
మా బాధల్ని ఎవరు చెప్పుకోవాలా? కౌన్సిలర్ మీటింగ్ వచ్చినప్పుడు గొడవ పడుతున్నారు, మీరు వెళ్ళిపోతున్నాం మేము
ఇప్పుడు మీరు లోపల రావద్దు, ఈ కౌన్సిలర్ సమావేశంలో జరుగుతుందని మీరు తర్వాత మాట్లాడతామని మీరు అంటున్నారే. తర్వాత ఎన్నిసార్లు వాళ్ళు మీ ఆఫీసులు తిరిగినా ఎన్నిసార్లు మీ ఆఫీసులు తిరిగినా మీరు దాని వాళ్ళకి సమాధానం చెప్పిన ఆఫీసర్స్ ఎవరైనా ఉన్నారా, ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినారా? వాళ్ళు డబ్బులు కట్టినారయ్యా, మనపై నమ్మకం మీద ప్రజల సొంత ప్రజల సొంతం మనం కడుతున్నాము. మున్సిపల్ కాంప్లెక్స్లు వాళ్ళు మనకి మున్సిపల్కి వచ్చే ఇన్కమ్ మీరు ఏదన్నా మీరు చెప్పండి, వాళ్ళు చెప్పండి.
సార్. నాలుగు కోట్లు కట్టాం సార్, నాలుగు కోట్లు కట్టాం సార్.
ఈరోజు వాళ్ళు మరి వస్తే వాళ్ళు బాధ చెప్పుకుంటే వాళ్ళు మళ్ళీ మీరు
కమిషనర్ గారు ఏమన్నారంటే మీటింగ్ అయిపోయినాక మాట్లాడతాను, పిలిపించి మాట్లాడతాను అన్నారు.
సార్ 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 ఎన్నిసార్లు ఎన్నిసార్లు వచ్చినా కమిషనర్ గారు
అప్పుడు మీరు కూడా పోండి.
మీరు పక్క జరగండి. మీరు చైర్పర్సన్ కాదు, చైర్పర్సన్ కాదు, కమిషనర్ కాదు, ఎక్స్పెక్ట్ కమిషనర్ చైర్పర్సన్ మీరు ఇస్తారులేండి. మీరు మీరు వాళ్ళు మాట్లాడతారు. చైర్మన్కి ఏమైనా విన్నవించుకోండి. చైర్మన్ అధ్యక్షులు అడగండి, అధ్యక్ష సమాధానం చెప్తారు. చైర్పర్సన్ కమిషనర్ ఉన్నాడు కదా.
కాదు మేడం, మధ్యలో కాదు మేడం, మేము నాలుగు కోట్ల వరకు డబ్బులు కట్టాం మేడం. ఒక్కసారి కానీ మాకు రెస్పాన్స్ కమిషనర్ చేయలేదు, కానీ కమిషనర్ రెస్పాన్స్ చేయట్లేదు ఎవరు మాకు. మరి దీనికి బాధ్యత ఎవరు సార్? మేము అప్పు చేసి అప్పు చేసి డబ్బు కట్టాం మేడం, అప్పు తెచ్చి డబ్బు కట్టాం. మా డబ్బులన్నా రిటర్న్ చేసేయండి, మా డబ్బులు మాకు వాపస్ చేయండి, లేదా కాంప్లెక్స్ స్టార్ట్ చేయండి. ఏం మేడం అసలు సార్ రెండేళ్ళు అయిపోయింది మేడం, రెండేళ్ళు అయింది, రెండేళ్ళ వరకు తిరుగుతున్నాం, పిచ్చి కుక్కలకు తిరుగుతున్నాం మేడం. మేము పిచ్చి కుక్కలకు తిరుగుతున్నాం మేడం. దీని పరిష్కారం చెప్పండి మేడం, దీని పరిష్కారం ఏమో చెప్తే మాకు అర్థమవుతుంది మేడం. మేడం తిరిగినాం మేడం, ఎన్నిసార్లు ఎన్నిసార్లు తిరగాలి మేడం?
మేడం, మేము ప్రతి కాదు, ప్రతి నెల వచ్చి బయట వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు చెప్తారు, అప్పుడు చెప్తారు, వస్తున్నాం, వాపస్ పోతున్నాం. కేవలం రెండు టూ సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది.
మా ఇంట్రెస్ట్ ఇంటికాడికి వస్తున్నారు మేడం, ఇంట్రెస్ట్ డబ్బులు కట్టలేని.
అధ్యక్ష, యాక్చువల్గా మీటింగ్ లో ఉన్నప్పుడు రాకూడదు తెలుసు అధ్యక్ష, కానీ సమావేశం జరిగేటప్పుడు రాకూడదు. ఎందుకు వచ్చినారంటే మీరు వాళ్ళ సమస్యను మిగతా టైంలో పట్టించుకోలేదు. మీరు ఎవరు వాళ్ళు వాళ్ళ బాధలు వినలే వినలేరు. ఈ ఎందుకు ఇది ఈ విధంగా జరుగుతుందని ఈ రోజు వాళ్ళు వచ్చేసినారు వచ్చేసిన వాళ్ళు వాళ్ళ బాధలు మీరు పట్టించుకోలేని కష్టం, కానీ వాళ్ళు మీకు కావాల్సిన రావాలి కదా మీ బాధ వినండి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
సార్లు వచ్చినారే మేడం.
ఒక చేరు కావాల్సిన కక్ష సాధింపులు పెట్టుకుని ఈ చైర్పర్సన్ చైర్పర్సన్ దాన్ని సహకరించే వాళ్ళు మిగతా అధికారులు, తర్వాత ప్రభుత్వము ఈరోజు ఒక దళిత ఒక వైస్ చైర్మన్ ఈరోజు కింద కూర్చొని పెట్టుకుని ఈ ప్రజా సమస్యల మీద అజెండా అంశాల మీద నువ్వు చర్చించి చర్చించి జరిగిన జరిగింది. ఈరోజు ఒక మైనార్టీ, ఒక ఎస్సీ, మిగతా అన్ని కులాల కౌన్సిలర్ని కింద కూర్చోబెట్టుకుని ఈరోజు ప్రజా సమస్యల మీద చర్చ జరిపించినారు. మేము ఏ చీర అడిగినాం, ఏం అడిగినాం, కూర్చునడానికి ఒక చైరు. ఆ చీర అడిగినందుకోసము మీకు ఇచ్చేదే లేదు, మేము ఇట్లా ఇలాగే ఉంటాం, ఇది అలాగే నడపాలా అంటూ ఈరోజు మమ్మల్ని అవమానంతోన ఈ కింద కూర్చోబెట్టి ఈరోజు మీటింగ్ జరపడం జరిగింది. మాకు అవమానపరిచినా పర్లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రజల వైపున, ప్రజా పక్షాన, ప్రజా అభివృద్ధి పైన ఉంటాం. కానీ మా వ్యక్తిగత అవమానపరిచినా మేము బాధపడము. కానీ మా బాధ అంటే ఏమి, ఈ ప్రజా సమస్యలపైన కూడా పూర్తిగా క్లారిటీగా దానికి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేటంత అధికారం చైర్పర్సన్ చేయలేదు, అక్కడ అధికారం కూడా చేయలేదు. ఈరోజు ఆదోనిలోన ప్రజలు మున్సిపల్ కాంప్లెక్స్ అన్న కాంప్లెక్స్ ఉన్న ఒకటి జరి టెండర్ ఓపెన్ యాక్షన్ జరిగింది. ఓపెన్ పోయిన మీటింగ్లో దాదాపు రెండు నెలల కింద మేము అందరు కౌన్సిలర్ మెజారిటీ పరంగా ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే మున్సిపల్ యాక్ట్ పరంగా ఒక ముందస్తు పది రోజులకి ఒక కౌన్సిలర్ ఒక మీటింగ్ కానీ ఒక అజెండా అంశం కానీ ఇచ్చినాక ఇమ్మీడియట్ అంశంలోకి చేర్చాలా, చేర్చిన తర్వాత మినిట్స్ బుక్లో చేర్చాలి, అది మున్సిపల్ యాక్ట్ చెప్తుంది. దాన్ని ధిక్కరించుకుని ధిక్కరించి వాళ్ళ అధికారము మాకు అండదండలు ఉండని చెప్పి ఈ మున్సిపల్ కట్టిన ప్రజా సొమ్ముని ఈరోజు నిలిపివేసినారు. దానివల్ల ప్రజలు నష్టము, అక్కడ మన ఆదోని డెవలప్మెంట్ నష్టము, వాళ్ళ డబ్బులు కట్టిన వాళ్ళ కుటుంబాలు ఎంతమంది బాధపడుతుంటారు. తర్వాత మళ్ళీ ఆ డ మన మున్సిపాలిటీకి రెవెన్యూకి దాదాపు ఆ షాపులు కానీ పూర్తయితే నెలకి డెబ్బై లక్షలు అరవై లక్షలు బాడుగలు వస్తాయి. అటువంటి బాడుగులు కూడా ఈరోజు మన ఇన్కమ్ మన మున్సిపాలిటీ కూడా గండి పెట్టినారు ఈరోజు ఈ చైర్పర్సన్ ఈ ప్రభుత్వం. ఎందుకు ఈరోజు శాసనసభలు ఉన్నారు, ఈ దీనిపైన ఎందుకు చర్చించడం లేదు, ఎందుకు దీని విషయం మాట్లాడడం లేదు, మా వ్యక్తిగతం మాట్లాడడం లేదే. మీరు ఈ అరవై రోజులు టెండర్ ఎందుకు నిలబడే కారణం ఏంటి? ఏ కాంట్రాక్ట్ బాగాలేకుంటే కాంట్రాక్ట్ తీసి రీటెండర్ పిలిచండి.
ఏదన్నా లేకుండా ఏమి ప్రాబ్లం తీసుకుని ఒక త్రీ డేస్ టూ డేస్ జరిగే సమస్య సమస్యని పరిష్కరించే దాన్ని ఇంతవరకు మీరు చేయలేదు. ఇది ఇది ప్రజలు ఎంత బాధ. కాబట్టి మేము ఏమంటున్నామంటే ప్రజా సమస్యల మీద చర్చించేటప్పుడు ప్ర గౌరవించాల్సిన బాధ్యత ఒక అధ్యక్షులది ఉంది. ఈరోజు అదే మున్సిపాలిటీ షాపులు కాబట్టి దాని మీద వివరాన్ని ఇవ్వలేదు, ఇప్పటి వరకు వివరణ ఇవ్వలేదు, ఇప్పటి వరకు దాన్ని బంద్ అట్లే నిలిపివేసినారు. ఎంత ఇది అంటే మరి ఇది ఆలోచించండి. ఈరోజు ఆదోని ప్రజలు ఒకటే దయచేసి గుర్తించుకోనాలా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు ఆదోనిలో ఒక డ్రైన్ కానీ, ఒక సిల్ట్ కానీ, ఒక లైట్ కానీ, ఒక మోటార్లు కానీ, ఒక వాటర్ ప్రూఫ్ కానీ, ఒక వాటర్ ఏదన్నా లీకేజీలు అయితే ఇవన్నీ ఆదోని డెవలప్మెంట్ చేసేది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వం కౌన్సిలర్ ఈ రోజుకి. ఎందుకంటే మేము మీ కట్టే పన్నులోన, మీరు కట్టే జనరల్ ఫండ్లోన ఫండ్స్ కాబట్టి ఆ దాన్ని మేము ఈరోజు డెవలప్మెంట్ కింద ఒక కౌన్సిలర్ సమావేశంలో పెట్టుకుని ఎక్కడ ఏది చేయాలన్న దాని మీద అంశాలు పెట్టుకుని మేము రిజర్వేషన్ తీసుకుని ఒక ప్రాసెస్ శాంక్షన్ చేస్తాం. ఇది ప్రజలు గుర్తించుకోవాలి. ఈరోజు ఇప్పటివరకు మన ప్ర మా వైఎస్ఆర్ ప్రభుత్వం మీకు సా చేస్తుంది. అయినా మేము అంత అయినా మేము ఈరోజు దానికి మీకు సహకరిస్తే ఈ అంశాలన్నీ కొన్ని మాకు టైం టైం చాలా లేట్ చేసి హిందూ కుషిని మమ్మల్ని ఒక దళితురానుగా చూడుకున్న పరిపాలన ఈరోజు కౌన్సిలర్ సమావేశం జరిపించుకుని ఆ విధంగా కొనసాగించినారు. కాబట్టి అయినా కొంతమంది అన్నం టైమింగ్ అయింది కాబట్టి మిగతా జరిగిన పదహైదు అంశాలు మా పద్నాలుగు అంశాలు పదహైదు అంశాలకి వచ్చే కాటికి మేము మిగతా వాళ్ళందరినీ పూర్తిగా కొంతమంది బ్యాక్ పెయిన్ పెయిన్ ఉండదు, కొంతమంది అన్నం అయింది కాబట్టి మరి అధికారులకి ఒకటే వివరించినాం అధ్యక్షులు ఏమని మీ అంశాలు మిగతా అంశాలు మరి ఎమర్జెన్సీ కింద రేపు మళ్ళీ పిలిచి పెట్టని మీటింగ్ తొందరలో మళ్ళీ ప్రజా సమస్యలపైన చర్చించుకుని మరి ప్రజలకు ఆదోనికి పూర్తి డెవలప్మెంట్ మీద మనం ముందుకు సహకరించి చేయాలని మేము చాలా ఎన్నోసార్లు వివరించిన చెప్పడం జరిగింది ఈసారి. అదేవిధంగా ఎవరు ఆదోని ప్రజలు దయచేసి అర్థం చేసుకునండి, వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధిలో ఉంటుంది కాబట్టి దయచేసి ఏదన్నా మీరు పూర్తిగా మా కౌన్సిలర్ అందరూ మీకు మద్దతుగా ఉంటాం. ఈ మున్సిపల్ షాపుల విషయంలో కూడా మీ బెనిఫిషియర్ ఎటువంటి మీరు టెన్షన్ ఆలోచించకండి, భయపడవద్దండి. మీకు ఎప్పుడు పూర్తిగా సమా సపోర్ట్గా ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ లోపల మీ అంశం కానీ చేర్చ అది మాకు ఇవ్వని ఇవ్వాలా, దానిపైన ఏమైనా యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో మా ఆల్ కౌన్సిలర్ అందు మేమే అక్కడ షాపుల దగ్గర వచ్చి కూడా నిలబడి మీకోసం పోరాడతామని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
నా తోటి కౌన్సిలర్లని అవమానపరుస్తున్నారు, అక్కడ మాట్లాడి వినడం లేదని చెప్పేసి ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానికి ఏం చెప్తారు?
తోటి కౌ
మీరు ఎన్నుకున్న చైర్మన్ ఎందుకు మీకు కనీస గౌరవం ఇవ్వటం లేదంట?
ఒకటి ఒకటి ఇప్పుడు మన నాగ ప్రజాబాయిస్ అన్న ఒక ప్రశ్న అడిగినాడు అని అంటే ఏమని, ఇప్పుడు మీ మేము మా ఒక కౌన్సిలరు మాట్లాడడానికి అవకాశం ఇవ్వడని చెప్పినాడు. ఎవరండి అవకాశం ఇవ్వాల్సింది? కౌన్సిలర్, ఒక చైర్మనా, కౌన్సిలరా, అధ్యక్షులు కదా, అధ్యక్షులు కదా దానికి ఉండేది. వాళ్ళ చేర్ప అధ్యక్షులే కదా. ఇప్పుడు మాకు మాకు సహకరించడం లేదు అధ్యక్షులు, ఇప్పుడు వాళ్ళకే కదా సహకరి, వాళ్ళే కదా దానికి వివరణ ఇవ్వాల్సింది, వాళ్ళే కదా మాట్లాడేయాల్సింది. నోరు నొక్కినా నోరు వాయిస్ పెంచినా ఒక అధ్యక్షులే కదా దానికి. వాళ్ళ పరి వాళ్ళ ఆదర్శాలే కదా ఇక్కడ సభలో జరిగేది.
మధ్యంతరంగా లేచడానికి ప్రధాన కారణం
మధ్యాహ్నం జరిగేదంటే మాకు కింద భోజనాల టైం అయింది. తర్వాత అంశాలపైన పూర్తిగా కింద కుచి కూర్చోపెట్టి పరిపాలన ఈరోజు అంశాల మీద జరిగింది, సమావేశం జరిగింది. ఆ కింద కూర్చున్న సమావేశాలు జరిగినందుకోసము పూర్తిగా లేట్ అక్కలు, చిన్నోళ్ళు, పెద్దమ్మలు అందరూ చాలామంది పేషెంట్లు, షుగర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాధపడుతున్నారు కాబట్టి మిగతా దానివల్ల టైం అయింది కాబట్టి మళ్ళీ మిగతా అంశాలు నెక్స్ట్ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టమని జరిగింది.
సార్, మీ కౌన్సిల్ సభలోనే అన్నారు కదా,
సార్ ఇప్పటికే రెండు సార్లు సమావేశం వాయిదా పడింది సార్. ఇప్పటికే సమావేశం రెండు సార్లు వాయిదా పడింది సార్. ఇప్పటికే మున్సిపాలిటీ అభివృద్ధికి ఇబ్బంది కలుగుతుంది కదా సార్ సభలో మీరు బయటికి రావడం, ఒక ఎజెండా పాస్ కాకపోతే.
మేము నేను అదే ముందు చెప్పింది, ఈరోజు అంశం తొందరగా స్టార్ట్ చేయాలా. కౌన్సిలర్ని ఒక వైస్ చైర్మన్ని కింద మీద కూర్చోపెట్టినారు. ఎక్కడన్నా మీరు చూసినారా? మేము కింద కూర్చున్నా కూడా ఏదో అంశం మేము చదివి విన్నామా, పరిప జరిపించినాం కదా సమావేశం, కింద కూర్చుని సమావేశం జరిపించినాం కదా. అయినా మేము ప్రజా సమస్యల మీద మేము డెవలప్మెంట్ పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడినట్లే కదా.
మీ తోటి కౌన్సిలర్లే సభలో ప్రశ్నించారు కదన్నా, అంటే గతంలో పదహైదు నిమిషాల కన్నా ఎక్కువ జరిగేది కాదు, టీ తాగి స్వీట్ తిని వెళ్ళిపోయే వాళ్ళము, ఇప్పుడు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి దీనికి
రైట్. ఇంతకుముందు ఉండే కమిషనర్ అధికారులు ఒక అంశం పెట్టాలన్నా ఒక అంశం ఒక మమ్మల్ని ముందరే పిలిపించుకుని మా ఛాంబర్కు ఆఫీస్కు పిలిపించుకుని మాకు వివరణ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి చెప్పేవాళ్ళు. మేము దాని మీద ప్రిపేర్ చెప్పి దాని మీద ప్రిపేర్ అయ్యే క్లారిటీ మాకు వినేవాళ్ళము. తర్వాత అందుకోసం ఆ వినిన తర్వాత అక్కడ మా అంశం అదే కాదని మేము ఆ విధంగా మేము డెవలప్మెంట్కి సహకరిస్తాం.
సార్ దీని అంతటికీ రాజకీయ కారణమే అంటారా? అంటే మున్సిపల్ చేయకపోవడం ఈ కారణాలన్నీ ఎలా చూస్తారు?
దీన్ని మీ దినానికి ముమ్మాటికి వ్యక్తిగతంగా మా దళ మా దళితులు మైనార్టీలు వైస్ చైర్మన్ ఉన్నందుకోసము వాళ్ళ అధికారం ఉండదు, అందుకోసం మమ్మల్ని అవమానపరచడానికే ఈరోజు వ్యక్తిగతంగా మమ్మల్ని అవమానపరుస్తున్నారు. ఇది ఎక్కడ రాష్ట్రంలో జరగలేదు కింద కూర్చుని పరప ప్రజా సమస్యల మీద మాట.